Hi friends, welcome to MS Krish Academy. Me Sadanandam. 7th class social text book ఎక్స్ప్లెనేషన్లో భాగంగా మనం ఈరోజు చెప్పుకోయే లెసన్ టాపిక్ భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన. భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా సామ్రాజ్యాన్ని స్థాపించారు, వాళ్ళకి అధికారం ఎలా వచ్చింది, అసలు మన భారతదేశంలో వాళ్ళు వర్తకం చేసుకోవడానికి వచ్చి అధికారాన్ని ఏ విధంగా చేపట్టారు, మనల్ని ఎలా పరిపాలించారు అనేది ఈ టాపిక్లో ఉంటుంది. కాబట్టి గత క్లాసులు ఎవరైనా ఇంకా చూడకపోయి ఉండుంటే మీకు third class, fourth class, fifth class, sixth class, seventh class అన్ని క్లాసుల యొక్క సోషల్ కంటెంట్ అందుబాటులో ఉంది. మీరు మన MS Krish Academy YouTube ఛానల్లో చూడవచ్చు. ప్రతి పాయింట్ ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా టెక్స్ట్ బుక్ బేస్డ్గానే ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు TET DSC వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇది పూర్తిగా ప్రామాణికమైన కంటెంట్ అందించడం జరుగుతుంది. ఓకే గైస్, లేట్ చేయకుండా క్లాసులోకి వెళ్ళిపోదాం. సమర్థవంతమైన మొఘల్ పాలకులు ఎక్కడి వరకు ఉండేవారు? ఔరంగజేబు వరకు. సో బాబర్ నుంచి మొఘల్లో పాలన స్టార్ట్ అయింది. సో బాబరు, హుమాయూను, అక్బరు, జహంగీరు, షాజహాను, ఔరంగజేబు వరకు కూడా అందరూ సమర్థులే ఉండేవారు. ఔరంగజేబు చనిపోయిన తర్వాత అంటే 1707లో ఔరంగజేబు చనిపోయాడు. ఆయన తర్వాత వచ్చిన వాళ్ళు వాళ్ళ కొడుకులందరూ కూడా వాళ్ళలో వాళ్ళే యుద్ధాలు చేసుకుంటూ గొడవలతో సంఘర్షణలతో ఒక బలమైన రాజు అనేవాళ్ళు లేని కాలం వచ్చింది. సో మొఘళ్ళు ఎప్పుడైతే బలహీనపడ్డారో అప్పుడే ఈ బ్రిటిష్ నుండి వచ్చిన ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు అధికారం కోసం ప్రయత్నించడం మొదలుపెట్టారు. సో మొఘళ్ళు బాగా బలంగా ఉన్నంత వరకు ఎవరు కూడా ఇక్కడ అధికారం కోసం ప్రయత్నించలేదు. మొఘలుల పాలన ఎప్పుడైతే బలహీనపడిందో, బలమైన రాజులు లేకుండా పోయారో అప్పటి నుంచి భారతదేశంపై యూరోపియన్ల కన్నుపడింది. సో ఇక్కడ అసలు ఈ బ్రిటిష్ నుండి వచ్చిన కంపెనీ గురించి మనం ఫస్ట్ తెలుసుకోవాలి. తూర్పు ఇండియా కంపెనీ, దీన్నే ఈస్ట్ ఇండియా కంపెనీ అని కూడా అంటారు. సో ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది ఒక వర్తకం చేసుకునే కంపెనీ, అంటే వ్యాపారం చేసేది. తక్కువ రేటుకి వేరే దేశాల దగ్గర కొనుక్కొని పోయి వస్తువులను, ముడి సరుకులను తీసుకొని పోయి వాళ్ళ యూరప్ కంట్రీస్లో ఎక్కువ రేటుకి అమ్ముకునేవాళ్ళు. సో ఇది వాళ్ళ పని మెయిన్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు. అలా అమ్ముకునేటప్పుడు వేర్వేరు కంపెనీల మధ్యలో పోటీ ఉంటుంది కదా. సో ఆ పోటీ లేకుండా ఎక్కువ లాభం రావాలంటే ఒక్కటే కంపెనీ వెళ్ళి ఈ తక్కువ దొరికే దగ్గరికి మన ఇండియాకి వచ్చి కొనుక్కొని వెళ్ళాలి. సో అలా అంటే మిగతా కంపెనీలన్నీ ఒప్పుకుంటాయా? ఒప్పుకోవు. కాబట్టి వీళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ అనేవాళ్ళు ఈ కొంతమంది కలిసి ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేసుకున్నారు. ఆ వ్యక్తులందరూ కలిసి ఏం చేసిల్లంటే, రాణి ఎలిజబెత్ మహారాణి ఇంగ్లాండ్కు పాలకురాలు ఆ కాలంలో, ఎప్పుడు 1600 సంవత్సరం. సో 1600 సంవత్సరంలో ఇంగ్లాండ్కు రాణి ఎవరంటే మొదటి ఎలిజబెత్. సో ఎలిజబెత్ మహారాణి ఆమె దగ్గర నుండి ఏం చేసేళ్ళు ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఆమె దగ్గర ఒక పర్మిషన్ తీసుకున్నారు, ఒక ఒప్పంద పత్రం రాయించుకున్నారు. ఏమని?
ఇక్కడ నుండి అంటే మన బ్రిటన్ నుండి కేవలం మేము మాత్రమే ఇండియాలో వ్యాపారం చేసుకుంటాం. సో దానికి మాకు అనుమతి లేదు, వేరే ఎవరు కూడా రావద్దని, వేరే కంపెనీ వాళ్ళు ఎవరు రావద్దని ఇట్లా వాళ్ళు కండిషన్ తోటి పర్మిషన్ తీసుకొని ఇండియాకి వచ్చిండ్రు అన్నట్టు. సో ఆ విధంగా వచ్చినప్పుడు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇండియాకి రావడం జరిగింది. దేనికోసం అంటే ఆ కాలంలో ఎక్కువ గిరాకీ ఉన్న వస్తువులు ఏంటి అంటే పత్తి, సిల్క్, అలాగే సుగంధ ద్రవ్యాలుగా పిలుచుకునే లవంగాలు, మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇటువంటి వాటికి మంచి గిరాకీ ఉంది యూరప్ ఖండంలో ఉన్న దేశాలలో. సో ఇవన్నీ వాళ్ళకు దొరకవు. భారతదేశానికి వచ్చి వీళ్ళవన్నీ కొనుక్కొని తీసుకునే వెళ్ళేవాళ్ళు. సో ఇక్కడ ఇంగ్లాండ్ నుంచి వేరే కంపెనీ రాకుండా అడ్డుకున్నారు, వాళ్ళు పర్మిషన్ తీసుకొని వచ్చింది. కానీ మిగతా దేశాల నుంచి వాళ్ళు ఎవరు రాకుండా అడ్డుకోలేరు కదా. సో అందుకనే వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే ఇండియాకి వచ్చిరో అంతకు ముందే వేరే దేశాల వాళ్ళు ఆల్రెడీ ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయారు. సో ఇక్కడ 1600 సంవత్సరంలో వీళ్ళు చార్టరు చట్టం ద్వారా ఏంటంటే రాయల్ చార్టర్ అనే ఒక ఒప్పందం చేసుకుని రాయల్ చార్టర్ చట్టం ద్వారా ఇంగ్లాండ్ పాలకురాలు ఎలిజబెత్ మహారాణి వీళ్ళకి గుత్తాధికారాన్ని ఇచ్చింది. సో ఈస్ట్ ఇండియా కంపెనీకి వీళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇండియాకి వచ్చారు, అక్కడ పర్మిషన్ తీసుకొని వచ్చారు. వచ్చేసరికి ఆల్రెడీ ఇక్కడ 1498లోనే వాస్కోడిగామ ఇండియాకి సముద్ర మార్గాన్ని కనిపెట్టిండు. సముద్ర మార్గాన్ని కనిపెట్టి అక్కడ నుండి పోర్చుగీస్ వాళ్ళందరూ కూడా ఇండియాకి వచ్చి కొన్ని కొన్ని ప్రాంతాలలో స్థావరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీళ్ళ వెంటనే 17వ శతాబ్దంలో డచ్ దేశస్తులు కూడా హిందూ మహాసముద్ర తీరాన వ్యాపారం చేయడానికి వచ్చారు. వాళ్ళ వెంటనే ఫ్రెంచ్ వాళ్ళు కూడా రావడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎవరు అంటే పోర్చుగీసు, పోర్చుగీసు వాళ్ళ తర్వాత డచ్, డచ్ వాళ్ళ తర్వాత ఫ్రెంచ్, ఫ్రెంచ్ వాళ్ళ తర్వాత చివరికి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. ఓకేనండి. సో ఈ పోర్చుగీసు, డచ్, ఫ్రెంచ్ వాళ్ళ నుంచి ఈ బ్రిటిష్ వాళ్ళు పోటీని ఎదుర్కోవాల్సి వచ్చింది. దేంట్లో? వ్యాపారంలో. ఓకేనండి. సో వ్యాపారంలో వాళ్ళు పోటీని ఎదుర్కొని ఇప్పుడు మన దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వస్తువులు కొనుక్కోవాలి కదా, ఒకరికంటే ఒకరు ఎక్కువ రేటు పెడతామని చెప్పి అట్లా కొనుక్కోవడము. సో వాళ్ళలో వాళ్ళకే గొడవలు. సో ఆ గొడవలతో ఏమైందంటే వాళ్ళు ఆ పోటీని తట్టుకోవడానికి కోటల్ని కట్టుకొని ఇక్కడ కొన్ని కోటలు లాంటి వాళ్ళ స్థావరాలను ఏర్పాటు చేసుకోవడం. సో అక్కడ వీళ్ళ దగ్గర ఉన్న ముడి సరుకులు అవన్నీ జమ చేసుకున్న తర్వాత ఒక దగ్గర స్టోర్ చేసుకుంటారు కదా. సో అక్కడ కోటలు కట్టుకోవడం, దాన్ని కాపాడుకోవడానికి వాళ్ళ దేశాల నుంచి కొంతమంది మనుషుల్ని నియమించుకొని, మనుషుల్ని తీసుకొచ్చుకొని సైన్యంలాగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఒక పోటీ వాతావరణంలో సైన్యాలు కూడా వాళ్ళు తీసుకొచ్చుకోవడం జరిగింది. ఇదంతా కేవలం వర్తకం చేయడం కోసమే, వ్యాపారం చేయడం కోసమే. సో ఇట్లా వీళ్ళందరూ ఉంటే దీంట్లో మెయిన్ ఎవరికి ఆధిపత్యం కోసం పోరాటం జరిగిందంటే ఫ్రెంచ్ వాళ్ళకి, అలాగే ఇంగ్లీష్ వాళ్ళకి. సో ఇక్కడ పోర్చుగీస్ వాళ్ళు మొదట వచ్చినా, డచ్ వాళ్ళు తర్వాత వచ్చినా కూడా వాళ్ళిద్దరికంటే కూడా ఇండియాలో ఎక్కువ వ్యాపారం ఎవరు చేసేవాళ్ళంటే English East India Company, French East India Company. So ఈ ఇద్దరికి కూడా ఎక్కువ గొడవలు జరిగేది, ఎక్కువ పోటీ అనేది ఉండేది. ఒకరినొకరు ఇక్కడ నుంచి తరిమేయాలని చూసేవాళ్ళు. సో ఇట్లా 16వ వందల సంవత్సరం తర్వాత ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వ్యాపారం కోసం పోటీ పడడం స్టార్ట్ అయింది. ఇలా ఉన్న సమయంలో మొఘల్ చక్రవర్తులు బలంగా ఉండేవాళ్ళు కాబట్టి అప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లం లేదు మన ఇండియాని మొఘల్ చక్రవర్తులు పరిపాలించినంత కాలం. ఎప్పుడైతే 1707లో ఔరంగజేబు చనిపోయిండో చివరి సమర్థుడు ఆయన, ఆ రాజులలో సమర్థులలో చివరివాడు. సో మొఘల్ చక్రవర్తులు ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు బలంగా లేకుండే. సో ఆ టైంలో మొఘల్ సామ్రాజ్యం అనేది ఇక తర్వాత చిన్న చిన్న ముక్కలుగా విడిపోయింది. ప్రాంతీయ రాజ్యాలు అనేటివి ఏర్పడినాయి. చిన్న చిన్న రాజ్యాలుగా ఏర్పడిన తర్వాత ఆ చిన్న చిన్న రాజులందరినీ వీళ్ళు ఓడించడం అనేది చాలా ఈజీ. సో అంతకుముందు పెద్ద రాజ్యంగా ఉండేది భారతదేశం మొఘళ్ళ పాలనలో. సో ఏమైందంటే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చిండు. 1764లో ఆర్కాట్. సో 1764లో ఆర్కాట్ అంటే ఇది తమిళనాడులో నార్త్ ప్లేస్ అన్నట్టు, ఉత్తర తమిళనాడు ప్రాంతంలో. ఇక్కడ నవాబు అన్వరుద్దీన్. సో ఈ అన్వరుద్దీన్ అనే అతను ఫ్రెంచ్ సైన్యం వాళ్ళతోటి అతనికి ఇష్యూ వచ్చి ఫ్రెంచ్ సైన్యంతో యుద్ధానికి దిగుతాడు. ఎవరు? అన్వరుద్దీన్. సో ఈ ఫ్రెంచ్ సైన్యం చాలా తక్కువ మంది, ఓకేనండి. ఫ్రెంచ్ సైన్యం అనేది చాలా తక్కువ మంది ఉంటారు. అన్వరుద్దీన్ దగ్గర చాలా పెద్ద సైన్యం ఉంటుంది. ఇక్కడ యుద్ధం జరిగితే ఏమైందంటే అన్వరుద్దీన్ పంపిన సైన్యము చిన్న ఫ్రెంచ్ సైన్యం చేతిలో ఓడిపోయింది. సో ఈ సంఘటనతోటి భారత సైన్యం ఎంత వీక్గా ఉంది, ఎంతమంది ఉన్నా కూడా ఎంత వీక్గా ఉంది అనే విషయము యూరోపియన్లకు అర్థమైంది. అంటే అంతకు ముందు వరకు వాళ్ళకి ఆలోచన రాలే. ఈ యుద్ధం జరగడం వల్ల 1764లో ఆర్కాట్లో ఈ అన్వరుద్దీన్ ఖాన్కు ఫ్రెంచ్ సైన్యానికి మధ్యలో యుద్ధంలో అన్వరుద్దీన్ సైన్యం ఓడిపోవడంతో వీళ్ళ దగ్గర మంది ఉన్నారు కానీ వీళ్ళ దగ్గర తుపాకులు లేవు, ఫిరంగులు లేవు, క్రమశిక్షణ కలిగిన మనుషులు అంటే ఆ సైన్యం లేదు అనేది యూరోపియన్లకు తెలిసిపోయింది అన్నట్టు. సో దానికి భిన్నంగా యూరప్ సైనికులు మంచి తుపాకులు ఉన్నాయి, వాళ్ళకు మంచి జీతాలు ఉన్నాయి, వాళ్ళు క్రమశిక్షణతోటి ట్రైనింగ్ పొంది ఉన్నారు, మంచి శిక్షణ పొంది ఉన్నారు, ప్రతిరోజు కవాతు చేస్తారు. సో వాళ్ళ దగ్గర అన్ని రకాలుగా బెటర్గా ఉంది అన్నట్టు సైన్యం. సో ఇది అప్పుడు బయటపడింది 1764లో ఈ ఆర్కాట్లో జరిగిన యుద్ధం వల్ల. సో ఇక్కడ భారత రాజ్యాలలో ఈ యూరప్ వారు మెల్లిమెల్లిగా జోక్యం చేసుకోవడం స్టార్ట్ చేశారు. ఏ విధంగా అంటే ఎవరైనా ఇద్దరు రాజులు గొడవ పడుతుంటే వాళ్ళలో ఎవరికో ఒకరికి మద్దతు తెలిపి ఆ రాజుకు సహాయంగా వీళ్ళ దగ్గర ఉన్న సైన్యాన్ని పంపించి ఆ రాజు సైన్యంతో పాటు ఈ కంపెనీ సైన్యం కూడా అతనికి సహాయం చేసి యుద్ధంలో పాల్గొని గెలిచిన రాజు నుంచి వీళ్ళు బహుమానం అనే పేరుతోటి, గిఫ్ట్ పేరుతోటి కొంత నగదును తీసుకునేవాళ్ళు. సో అట్లా ఆ డబ్బులతోటి మళ్ళీ వీళ్ళు మంచి మంచి వ్యాపారం చేసి మరింత మంది సైన్యాన్ని పోషించుకునేవాళ్ళు. సో అట్లా వాళ్ళ వ్యాపారం అనేది కూడా బాగా పెరిగిపోయింది.
ఈ బహుమానం అనే పేరుతోటి డబ్బులు తీసుకుండే కాకుండా తర్వాత కాలంలో ఏం చేసిళ్ళు, మెల్లిమెల్లిగా గెలిచిన రాజు దగ్గర నుంచి కొంత ప్రాంతం పైన శిస్తును వసూలు చేసుకునేలాగా కూడా అధికారాన్ని తీసుకున్నారు. సో గెలిచిన తర్వాత నాకు కొన్ని ప్రాంతాలు ఇవ్వు, ఆ ప్రాంతం పైన నేనే శిస్తు వసూలు చేసుకుంటా అని చెప్పేసి ముందే ఒప్పందం చేసుకుని వాళ్ళకు యుద్ధంలో సహాయం చేసేవాళ్ళు. సో వీళ్ళ దగ్గర ఉన్న తుపాకులు ఇవన్నీ మనకు పనికొస్తాయి అని చెప్పి భారతీయ రాజులు వీళ్ళ హెల్ప్ తీసుకోవడం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి వీళ్ళలో వీళ్ళ గొడవలు పడడం, ఆ గొడవల్లో ఎవరో ఒకరి పక్షాన వీళ్ళు చేరడం, వాళ్ళ పక్షాన చేరి వాళ్ళు గెలిచిన తర్వాత కొంత ప్రాంతాన్ని తీసుకోవడం, ఈ విధంగా గిఫ్టులు అనే రూపంలో బహుమానం పేరుతోటి మెల్లిమెల్లిగా ప్రాంతాలను వీళ్ళు ఆక్రమించుకోవడం మొదలుపెట్టారు. సో ఇక్కడ మరొక ఎగ్జాంపుల్ ఇచ్చిండు, ముజఫర్ జంగును దక్కన్కు నవాబును చేసినందుకు, ముజఫర్ జంగును దక్కన్కు నవాబును చేసినందుకు French East India Company యొక్క governor Dupleix. So French East India Company యొక్క గవర్నరు డూప్లే ఇతనికి సహాయం చేసిండు ముజఫర్ జంగుకు. సో ముజఫర్ జంగుకు సహాయం చేసి ఏం చేసిండు, గెలిచిన తర్వాత పాండిచ్చేరి వద్ద కొంత భాగాన్ని తీసుకున్నాడు. అలాగే ఈ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీకి చూడండి, ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే ఒకటి కాదు, రెండు ఉన్నాయి. ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వేరే, ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వేరే. ఓకేనా? ఇంగ్లీష్ దాన్నే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అని కూడా అంటారు. ఇక ఈ కంపెనీకి ఫ్రెంచ్ వాళ్ళకి 50,000, అలాగే ఫ్రెంచ్ సైన్యానికి కూడా ఒక 50,000. ఈ గవర్నర్ ఉన్నాడు కదా, ఈ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీకి గవర్నర్ ఉన్నాడు కదా, ఈయనకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు, డూప్లేకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలంట. చూడండి, ఇక ఇక్కడ కంపెనీకి 50,000, ఫ్రెంచ్ సైన్యానికి 50,000, డూప్లేకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు, అలాగే 20 లక్షల విలువ చేసే కొంత జాగీరు అంటే భూమిని కూడా ఇచ్చిండట, కొంత ప్రాంతాన్ని అప్పచెప్పిండట. ఎవరు? ముజఫర్ జంగ్. ఎందుకు? ఆయనకు హెల్ప్ చేసినందుకు. సో ఇక్కడ చూడండి, ఆ కాలంలో 50,000 1,00,000 రూపాయలు అంటే ఎంత పెద్ద అమౌంట్ అనేది చూడండి. ఆ అమౌంట్ తోటి వాళ్ళు ఏమైనా చేయొచ్చు మనల్ని మళ్ళీ. సో అట్లా వాళ్ళకు డబ్బు అనేది పెరిగిపోయింది, తమ వ్యాపారానికి సైన్యాన్ని పోషించుకోవడానికి కూడా వాళ్ళకి ఈజీ అయిపోయింది. కంపెనీ అధికారాన్ని దుర్వినియోగం చేసేది. సో ఇట్లా కంపెనీ వాళ్ళకు ఈ రాజులు కూడా బహుమానాలు ఇచ్చేవాళ్ళు, అలాగే రాయితీలు కూడా ఇచ్చేవాళ్ళు. అంటే ఆ కంపెనీలు అమ్ముకునే వస్తువులపైన మనకు ట్యాక్సెస్ అనేవి లేకుండా చూసేవాళ్ళు. సో అప్పుడు ఏం చేసిల్లంటే ఆ కంపెనీలలో పనిచేయడానికి వచ్చిన యూరోపియన్ వాళ్ళందరూ అధికారులు, ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, సొంతగా వాళ్ళు కూడా కొన్ని వస్తువులు తీసుకొచ్చుకొని ఇది కంపెనీ వస్తువులే అని చెప్పేసి వాళ్ళు అమ్ముకునే వాళ్ళు, ట్యాక్స్ ఎగ్గొట్టేవాళ్ళు. అలాగే భారతీయుల సేట్లు ఉంటారు కదా అప్పటి కాలంలో వ్యాపారం చేసే సేట్లు, వ్యాపారస్తులు, వాళ్ళు కూడా ఈ కంపెనీ వాళ్ళతో కుమ్మక్కై రాజులకు పన్నులు కట్టకుండా ఇది కూడా కంపెనీ వస్తువులే అని చెప్పేసి వీళ్ళు కూడా వాడుకోవడం మొదలుపెట్టారు. సో దీనివల్ల ఏమవుతుంది, రాజు దివాలా తీస్తాడు, కంపెనీ వాళ్ళకు లాభాలు వస్తాయి, ఆటోమేటిక్గా రాజు వీక్ అవుతాడు, కంపెనీ బలపడుతుంది. సో ఇది అప్పటి కాలంలో జరిగిన విషయం. ఇక కంపెనీ వాళ్లకు కొన్ని ప్రాంతాలపైన అధికారం ఇచ్చారు కదా, ఆ ప్రాంతాల పైన వీళ్ళు మోసపూరితంగా దౌర్జన్యంగా అధిక శిస్తులు వసూలు చేసి రైతులను పీల్చి పిప్పి చేసేవారు. సో ఇట్లా చేసినప్పుడు ఎప్పుడైనా ఆ ప్రాంతాల ప్రజలందరూ మొరబెట్టుకుని ఆ రాజుకు వెళ్ళి చెప్పుకుంటే, ఒకవేళ రాజు ఈ కంపెనీ వాళ్ళను మందలించడం జరిగితే వీళ్లకు కోపం వచ్చి ఏం చేసేవాళ్ళు, ఆ రాజును వీళ్ళు ఎదిరించేవాళ్ళు. వాళ్ళ సైన్యం దగ్గర బలమైన సైన్యంతో ఎదిరించి వాళ్ళు చెప్పినట్టు వినే రాజునే అక్కడ నియమించుకునేవాళ్ళు. సో ఈ విధంగా మెల్లిమెల్లిగా ప్రాంతీయ రాజులు అనేవాళ్ళు బలహీనపడ్డారు. కంపెనీ వాళ్ళ గుత్తాధికారం అనేది పెరిగిపోయింది. ఇక్కడ ఆంగ్లేయులు మొట్టమొదటిసారి ఏ యుద్ధం వల్ల ఆంగ్లేయుల అధికారాన్ని తీసుకున్నారంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, 1757 ప్లాసీ యుద్ధము. 1757లో ప్లాసీ అనే ప్లేస్లో బెంగాల్ నవాబ్ సిరాజుద్దౌలాకి అలాగే బ్రిటిషు కంపెనీ యొక్క గవర్నరు రాబర్ట్ క్లైవ్, సో ఆయనకు ఇద్దరికి యుద్ధం జరిగింది. సో ఈ యుద్ధంలో రాబర్ట్ క్లైవ్ గెలిచిండు. మొదటిసారి సిరాజుద్దౌలా అనే ఒక భారతీయ రాజును ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన ఒక సైన్యము యుద్ధంలో ఓడించింది. సో దీనితోటే బ్రిటిష్ వాళ్ళు బెంగాల్లో మొదటిసారి రాజ్యాన్ని స్థాపించిండ్రు. ఈ యుద్ధంలో సిరాజుద్దౌలా ఓడిపోయిండు. సో ఆయనను మోసం చేసి ఆయన దగ్గర ఉన్న వాళ్ళందరినీ కూడా మీర్ జాఫర్ అనే అతను ప్రధానమంత్రిని వాళ్ళందరినీ డబ్బులకు మిగతా ఆశ చూపి నిన్నే రాజును చేస్తాం అవి అని చెప్పి మోసంతో అతను ఓడించడం జరిగింది. అతన్ని ఒంటరిని చేసి చంపేశారు. సో ఇక్కడ 1765-68 మధ్యలో ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాలు అంటే కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ప్రకాశం, గుంటూరు, ఈ కోస్తా జిల్లాలు, కోస్తాంధ్ర అంటాం కదా. సో ఈ జిల్లాలన్నింటినీ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు వాళ్ళకి అప్పచెప్పమని హైదరాబాదు నిజాంను వాళ్ళు ఒత్తిడి చేసిళ్ళు. సో ఈ కోస్తాంధ్ర ప్రాంతాన్ని ఉత్తర సర్కారు అని అంటారు. ఎందుకంటే మద్రాసు యొక్క ప్రాంతానికి ఇది ఉత్తరంలో ఉంటుంది కాబట్టి దీన్ని ఉత్తర సర్కారు అనేవాళ్ళు. ఎందుకంటే మద్రాసులో వీళ్ళు స్థావరం ఏర్పాటు చేసుకున్నారు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు. మద్రాసు అంటే ప్రస్తుతం చెన్నై, ఓకేనండి. ఇక ఈ ఉత్తర సర్కార్ల ఇందుకు ప్రతిఫలంగా ఆ ప్లేసులు మాకు ఇస్తే నిజాం రాజుకు వీళ్ళు ఏం ఆఫర్ చేసిల్లంటే మా యొక్క ఆంగ్లేయ సైన్యాన్ని నిజాంకు అందుబాటులో ఉంచుతాం, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ యుద్ధానికైనా ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఆ సైన్యం అనేది నిజాంకు అందుబాటులో ఉంచడం వల్ల నిజాంకు వచ్చిన లాభం ఏమీ లేదు. నిజాం పైన ఒక అంట కన్నేసి ఉంచడానికి ఆ సైన్యం నిజాంని ఇంకా దగ్గరనే ఉండి భయపెట్టడానికి, అంటే ఒత్తిడి పెంచడానికి అది ఉపయోగపడింది కంపెనీ వాళ్ళకి. బ్రిటిష్ వారి కుట్రలు కుతంత్రాలు వీళ్ళు మెల్లిమెల్లిగా అర్థం చేసుకోగలిగిళ్ళు మన స్వదేశీ రాజులు. వారిలో మైసూర్కు చెందిన వాళ్ళు హైదరాలీ, టిప్పు సుల్తాను, మరాఠీ సర్దార్లు మహదాజీ సింధియా, నానా ఫడ్నవీస్ ఇట్లాంటి వాళ్ళు ఎదురు తిరిగి, కానీ మెల్లిమెల్లిగా అవే చిన్న రాజ్యాలు అవడం చేత ఒకరి తర్వాత ఒకరిని మళ్ళీ ఓడించడం జరిగింది వీళ్ళు. సో ఇట్లా ఈ బ్రిటిష్ వారి governor generals Robert Clive, Warren Hastings, Wellesley ఇటువంటి వాళ్ళందరూ ఎదురు తిరిగిన రాజులందరినీ అణచివేసిళ్ళు. బ్రిటిష్ వారి యొక్క సార్వభౌమాధికారం కిందనే హైదరాబాద్ నిజాం కూడా పరిపాలన చేసిండు. అంటే వాళ్ళు నవాబులుగా పరిపాలిస్తున్నా కూడా నామమాత్రంగా వాళ్ళని మాత్రం గుర్తించేది, వాళ్ళ సార్వభౌమాధికారం కిందనే పనిచేసేది. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు ఏం చేసేయాలంటే ఈ నవాబుల దగ్గర రెసిడెంట్ అని పిలువబడే ఒక ఆంగ్ల అధికారిని పెట్టేవాళ్ళంట. సో ఈ రెసిడెంటు ఈ రాజుల దగ్గర ఉండి ఆ రాజులు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు రెసిడెంట్కు చెప్పినాక నిర్ణయం తీసుకోవాలి అన్నట్టు. సో ఈ ఆంగ్ల అధికారి రెసిడెంటు ఆ రాజుల దగ్గరనే ఉంటాడు, మన రాజుల దగ్గర ఉంటాడు. ఈ రెసిడెంట్ పర్మిషన్ అంటే రెసిడెంట్కు ఏదైనా విషయం చెప్పిన తర్వాత, అలాగే బ్రిటిష్ గవర్నర్ జనరల్ యొక్క అనుమతి తీసుకున్న తర్వాత ఆ రాజులు ఒక డిసిషన్ అనేది తీసుకుంటూ ఉండేవాళ్ళు అన్నట్టు. వాళ్ళ పరిపాలనలో రెసిడెంట్ జోక్యం ఉండేది అన్నట్టు. ఇక 1770లో ఇండియా ఏ విధంగా ఉన్నది, 1830లో ఏ విధంగా ఉంది అని చూడండి. సో 1600 సంవత్సరంలో ఫస్ట్ ఇండియాకి వచ్చిండ్రు వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు. 1757 వరకు కూడా వాళ్ళు వ్యాపారం చేసుకుంటూనే ఉన్నారు. చిన్న చిన్న యుద్ధాలలో ఇన్వాల్వ్ అయితే బహుమానాలు పొందడం అటువంటి చేసిండ్రు. 1757లో ప్లాసీ యుద్ధం ఎప్పుడైతే జరిగిందో, ఈ ప్లాసీ యుద్ధం వల్ల మన భారతదేశంలో మొదటిసారి బెంగాల్లో వాళ్ళు రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. తర్వాత 1764లో ఇక్కడ ఆర్కాట్లో మనకు యుద్ధం జరిగిందని తెలుసుకున్నాం కదా. సో ఈ 1764లో ఆర్కాట్లో కూడా అక్కడ అన్వరుద్దీన్ సైన్యాన్ని ఓడించడం జరిగింది. ఎవరు? ఫ్రెంచి సైన్యం. ఓకేనా? ఇక్కడనేమో బెంగాల్లోనేమో సిరాజుద్దౌలాను ఇంగ్లీషు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఓడించడం జరిగింది, రాబర్ట్ క్లైవ్. ఓకేనా? సో ఇది ఇక్కడ మనం గమనించినట్టయితే ఇక్కడ మైసూరు, హైదరాబాదు, ఓకేనా, అలాగే రాజస్థాన్ ఏరియా, ఇక్కడ హైదరాబాదు, మైసూరు, రాజస్థాన్ ఏరియా, ఇవి మూడు ప్లేసులు మాత్రం మనకు ఆక్రమించబడలేదు అన్నట్టుగా కనబడుతుంది. ఓకేనా? మిగతా అంటే మెల్లిమెల్లిగా ఆక్రమించడం జరిగింది, మనం చూడొచ్చు పటంలో. సో ఇది 1857 నాటికి, ఇది ఎప్పుడు 1857 నాటికి దాదాపు భారతదేశంలో అన్ని ప్రాంతాలని వాళ్ళు ఆక్రమించడం జరిగింది. ఇక్కడ కూడా హైదరాబాదు స్వతంత్రంగా ఉన్నది, మైసూరు, అలాగే రాజస్థాన్. సో దీనికి కారణం ఏంటిదంటే హైదరాబాదులో నిజాంలు పరిపాలిస్తున్నారు. ఓకేనా? సో కుతుబ్ షాహీలు, అసఫ్ జాహీలు పరిపాలిస్తూ ఉండేది. ఆ తర్వాత మైసూర్లో హైదర్ అలీ, టిప్పు సుల్తాన్ ఇటువంటి వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు కాబట్టి ఆ మైసూరు సామ్రాజ్యం కూడా నిలబడింది. అలాగే రాజస్థాన్లో రాజపుత్రులు ఎక్కువ మంది పరిపాలిస్తూ మేవాడు సంస్థానం అదన్నీ ఉంటాయిగా. సో వాళ్ళు స్ట్రాంగ్గా ఉండేది కాబట్టి అక్కడ కనిపిస్తుంది మనకు ఆక్రమించబడిన ప్రాంతంగా. ఇక మిగతా ప్రాంతం అంతా మనం చూడవచ్చు బ్రిటిష్ పాలనలో ఉన్న ప్రాంతాలు అవి. మనకు ఎల్లో కలర్లో ఉన్నది బ్రిటిష్, రెడ్ కలర్లో ఉన్నది బ్రిటిష్ పాలన లేని ప్రాంతం.
ఆంగ్లేయుల పాలన పట్ల అందరికీ అసంతృప్తి పెరిగింది. వాళ్ళు మనల్ని నిర్దాక్షిణ్యంగా పన్నులు వసూలు చేయడం, నిరంతరం భయం భయం గుప్పెట్లో బతకడం, కొత్త కొత్త నియమాలు పెట్టడం, గిరిజనుల పైన, అడవి హక్కుల పైన చాలా రకాల ఇబ్బంది పెట్టడం, మత మార్పిడులు చేయడం. సో ఇటువంటి మనకు అసాంఘికమైన కార్యకలాపాలన్నింటినీ మనపైన రుద్దడం వల్ల బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా 1857లో మొట్టమొదటిసారి మొదటి స్వాతంత్ర సంగ్రామం అనేది జరిగింది. దీనినే సిపాయిల తిరుగుబాటు అని అంటారు. సో దీంట్లో మీరట్లో ఫస్ట్ కంటోన్మెంట్, మిలిటరీ కంటోన్మెంట్లో బ్రిటిషు సైనికులలో భారతీయులు చాలామంది ఉన్నారు. సో బ్రిటిష్ వాళ్ళ దగ్గర సైనికులుగా పనిచేసే భారతీయులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కలిసి 1857 ఆదివారం రాత్రి మే 10వ తారీఖు, సో ఇక్కడ మీరట్లో వాళ్ళందరూ కలిసి ఎదురు తిరగడం జరిగింది. సో ఈ ఘటనలోనే మొదటి అమరవీరుడు మంగల్ పాండే కూడా చనిపోవడం జరుగుతుంది. సో ఫస్ట్ ఫస్ట్ ఆయన ఎదురు తిరిగి ఒక ఆంగ్లేయ అధికారిని కాల్చివేయడం జరుగుతుంది. సో దీనికంటే ముందు అంటే ఇది జరిగింది మేలో. సో మార్చిలో, అదే సంవత్సరం మార్చిలో కలకత్తాలోని బారక్పూర్లో కూడా ఒక తిరుగుబాటు జరిగింది. సో ఈ సైనికులు తిరగబడ్డారు. కానీ అప్పుడు జరిగిన తిరుగుబాటు అనేది చాలా చిన్న తిరుగుబాటు కాబట్టి అది తొందరగా అయిపోయింది. కానీ మీరట్లో ఉన్న సైనికుల సంఖ్య చాలా పెద్దది. వాళ్ళందరూ కూడా ఒకేసారి తిరుగుబాటు చేసిండ్రు. తిరుగుబాటు వార్త వినగానే వాళ్ళ అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళతో పాటు కలిసిపోయారు. అక్కడ పోలీసులు కూడా వాళ్ళతో కలిసిపోయారు. ఆంగ్లేయుల బంగ్లాలకు నిప్పంటించడం, వాళ్ళందరినీ చంపేయడం, దొరికిన దొరికిన చంపేస్తూ ఆదివారం రాత్రి, సోమవారం ఉదయం లోపల రాత్రికి రాత్రి వీళ్ళు యమునా నదిని దాటి, మీరట్ నుంచి యమునా నదిని దాటేసి ఢిల్లీ వైపు ప్రయాణం చేసిండ్రు వీళ్ళందరూ కూడా. సో ఇక్కడ మనకు బల్లకట్టు పైన యమునా నదిని దాటుతున్న దృశ్యాన్ని చూడవచ్చు. సో వీళ్ళందరూ కలిసి వెళ్ళి ఢిల్లీని ఆక్రమించుకొని ఎర్రకోటలో బ్రిటిష్ వాళ్ళు బంధించి ఉంచిన మొఘల్ల చివరి చక్రవర్తి బహదూర్ షా జాఫర్. సో ఈ బహదూర్ షా జాఫర్ అనే చక్రవర్తి మొఘల్లో చివరి చక్రవర్తి, ఈయనను విడిపించి ఆంగ్లేయుల పాలనను పారద్రోలండి, మొఘలుల పాలనను తిరిగి తేండి అని ఈ సిపాయిలందరూ, ఈ సైన్యం వాళ్ళందరూ కూడా బ్రిటిష్ వారి సార్వభౌమాధికారాన్ని ఇక అంగీకరించము, మాకు రాజు బహదూర్ షా జాఫరు మొఘల్ చక్రవర్తి అని ప్రకటించడం జరిగింది. సో తిరుగుబాటు అనేది ఇక్కడ ఒకసారి మీరట్లో మొదలైన తర్వాత దేశంలో చాలా చోట్ల కూడా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా తిరుగుబాటు జరిగినాయి. సో అలీఘరు, మొయిన్పురి, బులంద్ షహర్, అటాక్, మథుర ఇటువంటి కంటోన్మెంట్లు అంటే సైన్యం ఉండే ప్లేస్ అన్నట్టు. సో అక్కడ సిపాయిలు అందరూ తిరగబడ్డారు. అప్పుడు ఆ సమయానికి బ్రిటిషు అధికారులు ఎంతమంది అంటే 45,000 మంది. అదే భారతీయ సైనికులు ఎంతమంది అంటే 2,32,000 మంది. చూడండి, 2,32,000 మంది సైన్యము ఎదురు తిరిగితే 45,000 మంది బ్రిటిషు సైనికులు ఏం చేయగలుగుతారు? సో ఇదే అక్కడ జరిగింది. కాబట్టి బ్రిటిష్ వారు వాళ్ళందరినీ చూసి భయపడి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయపడడం జరిగింది. అప్పుడు ఏం చేయలేకపోయారు. సో బ్రిటిష్ వారి చేతిలో రాజ్యాలు కోల్పోయిన వాళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, నానా సాహెబ్ కావచ్చు, అవధ్ రాణి కావచ్చు. సో వీళ్ళందరూ కూడా వీళ్ళకు వ్యతిరేకంగా ఈ సిపాయిల తిరుగుబాటు సమయంలోనే వాళ్ళు కూడా జత కలిసి పోరాటం చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు మన హైదరాబాద్లో 1857 తిరుగుబాటు జరిగిన సమయంలో తుర్రేబాజ్ ఖాన్ అనే అతను కూడా తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ తుర్రేబాజ్ ఖాన్ అనే అతనికి మౌల్వి అల్లావుద్దీన్, సో అల్లావుద్దీన్ అనే అతను మౌల్వి అంటే ముస్లిం గురువు ఉంటాడు కదా, సో మౌల్వి అల్లావుద్దీన్ అనే అతని మద్దతుతోటి తుర్రేబాజ్ ఖాన్ తిరుగుబాటు చేసిండు. ఈయన ఒక 6,000 మంది ప్రజలను సమీకరించుకొని బ్రిటిష్ రెసిడెన్సీ మీద దాడి చేసిండు. ఈ బ్రిటిష్ రెసిడెన్సీ అనేది ఎక్కడ ఉండేది అంటే ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో కోటి ఉమెన్స్ కాలేజ్ ఉంది కదా, సో కోటి ఉమెన్స్ కాలేజీ ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళకి British residency. So British residency అంటే అక్కడ రెసిడెంట్ అనే అతను ఉండేవాడు. బ్రిటిష్ కంపెనీ నియమించిన రెసిడెంట్ ప్రతి రాజు దగ్గర ఉండేవాడు కదా, సో ఆ రెసిడెంట్ అనే అతను అక్కడ నివసించేవాడు. సో ఆ బ్రిటిష్ రెసిడెంట్ ఉండే రెసిడెన్సీ పైన ఈ తుర్రేబాజ్ ఖాను దాడి చేసిండు మౌల్వి అల్లావుద్దీన్ యొక్క మద్దతుతోని కొంతమంది ప్రజలను సమీకరించుకొని. సో ఇక్కడ తిరుగుబాటులో ప్రతి గ్రామం కూడా పాల్గొన్నది. ఆంగ్లేయుల ఓటమి భారతీయుల రోజు రోజుకి ధైర్యాన్ని నింపింది. సో ఆంగ్లేయులకి ఓడిపోతారు, భారతదేశం మళ్ళా భారతీయ రాజుల చేతన పరిపాలన జరుగుతుంది అనే ఒక స్టేజ్ వచ్చింది. కానీ తిరుగుబాటును మెల్లిమెల్లిగా వీళ్ళు అణచివేయడానికి వీళ్ళకు టైం దొరికింది. ఎందుకు అంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే ఈ తిరుగుబాటును అణచివేద్దాం అనుకున్నారో ఈ తిరుగుబాటు అనేది ఒక్కటేసారి అన్ని చోట్ల కూడా జరిగితే బాగుండేది. కానీ ఆ విధంగా జరగాలి. ఒక చోట తర్వాత ఒక చోట, ఒక చోట తర్వాత ఒక చోట జరుగుతూ ఉండేసరికి వీళ్ళు ఒకదాని వెంట ఒకదాన్ని అణిచివేసుకుంటూ రావడం జరిగింది. అంటే వాళ్ళకి ఆ టైం అనేది దొరికింది. అలాగే జాతీయ నాయకత్వం అనేది లేదు. అంటే ఎక్కడి ప్రాంతం వాళ్ళు అక్కడనే వారి వారి ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళకు నచ్చిన రీతుల్నే వాళ్ళకు నచ్చిన టైంలోనే వాళ్ళు ఈ తిరుగుబాటు అనేది జరిగింది. సో వీళ్ళందరినీ కనెక్ట్ చేసి ఎవరైనా ఒక మాస్ లీడర్ ఉండి ఉంటే అందరూ కూడా ఒక్కటేసారి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే ఖచ్చితంగా 1857లోనే మనకు స్వాతంత్రం అనేది వస్తుండే. కానీ తిరుగుబాటు చాలా ఉవ్వెత్తున లేచిన ఉద్యమం మెల్లిమెల్లిగా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని అణచివేసుకుంటూ బ్రిటిష్ వాళ్ళు మళ్ళీ తిరిగి పట్టు సాధించారు. అంటే బ్రిటిష్ వాళ్ళు దీన్ని చూసి భయపడి మరొక్కసారి ఇటువంటి తిరుగుబాటు జరగొద్దని అణిచివేసిన చోట ప్రతి చోట కూడా బ్రిటిష్ వారు క్రూరంగా వ్యవహరించారు. అంటే వాళ్ళందరినీ కత్తులతో, ఈటలతో, బాణాలతో పొడవడం, తుపాకులతో కాల్చి చంపడం, ప్రజలందరి ముందట మరఫిరంగులకు కట్టేసి ఆ తిరుగుబాటుదారుల్ని పేల్చడం, సో చచ్చిపోయిన వాళ్ళకు ఉరేసిన వాళ్ళందరినీ చెట్లకు వేలాడదీసి, గ్రామాలలో చెట్లకు వేలాడదీసి ఉండే ఇట్లాంటి భయంకరమైన దృశ్యాలని ఆ రోజు ప్రజలందరినీ భీతావహుల్ని చేసినాయి. బహదూర్ షా జాఫర్ని తిరుగుబాటు మొత్తాన్ని అణచివేసిన తర్వాత ఈ బహదూర్ షా జాఫర్ అనే చక్రవర్తిని రంగూన్కి తరలించారు. సో రంగూన్లో అక్కడనే ఆ చక్రవర్తి ఆ జైల్లోనే చనిపోయిండు. సో 1857 తిరుగుబాటు జరిగిన తర్వాత దాన్ని అణచివేసిన తర్వాత కూడా ఇంకా 90 సంవత్సరాలు పరిపాలన అనేది మళ్ళీ కొనసాగింది. మరి 1857 తిరుగుబాటును చూసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళకు కూడా ఒక విషయం అర్థమైంది.
ఏంటి అంటే మనం కొన్ని విషయాలలో వేలు పెట్టకూడదు. అట్లా వేలు పెడితే కనుక బ్రిటిష్ వాళ్ళ అధికారం అనేది ఎక్కువ రోజులు ఉండదు. కాబట్టి 1857లో అప్పుడు విక్టోరియా రాణి ఉండేది. సో ఇంగ్లాండ్ యొక్క రాణి 1600 సంవత్సరంలో మనకు వాళ్ళు వచ్చినప్పుడు కంపెనీని పంపించింది ఎలిజబెత్, పర్మిషన్ ఇచ్చింది. ఈ 1857 తిరుగుబాటు జరిగిన సంవత్సరంలో ఆ ఇంగ్లాండ్ను పరిపాలించే మహారాణి విక్టోరియా రాణి. సో ఈ విక్టోరియా రాణి ఈ 1857 తిరుగుబాటును చూసిన తర్వాత అప్పుడు ఏం చేసింది, ఇక ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పరిపాలన చేస్తే ఇట్లనే ఉంటుంది, వీళ్ళు భారతదేశాన్ని పరిపాలించలేరు, అధికారాన్ని కాపాడుకోలేరు. కాబట్టి ఈస్ట్ ఇండియా కంపెనీ చేతిలో ఉన్న అన్ని భాగాలను కూడా బ్రిటిషు సామ్రాజ్యంలో భాగంగానే పరిగణించడం జరుగుతుంది. ఇప్పటి నుంచి బ్రిటిషు రాజులు రాణులే దీన్ని పరిపాలన చూసుకుంటారని చెప్పేసి అప్పటి నుంచి మనల్ని కంపెనీ పరిపాలించడం ఆపేసి బ్రిటిషు రాజ్యంలో ఒక భాగంగా గుర్తించడం జరిగింది. సో ఈ 1858లో ఆమె ఒక ముఖ్యమైన ప్రకటన చేసింది. ఈ 1858లో ఒక చట్టం చేసారు. సో దాని ప్రకారంగా వీళ్ళు ఏం చేసిందంటే ఆ భారతదేశంలో ఉన్న రాజకుటుంబాలన్నిటితో కూడా మంచి సంబంధాలు నెలకొల్పుకోవాలి. సో జమీందారులకు రాజులకు వారి ఆస్తుల్ని వాళ్ళకి ఇవ్వాలి. మత విశ్వాసాలలో మనం జోక్యం చేసుకోకూడదు బ్రిటిష్ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ జరిగిందే ఆవు నెయ్యి, ఆవు పంది కొవ్వులతోటి తయారు చేసిన ఈ తూటాలకు ఆ కొవ్వులను పూసి ఉపయోగించడం అనే దాంతో సిపాయిలు మొదట తిరుగుబాటు చేయడం జరిగింది. సో ఇక్కడ హిందువులు ముస్లింల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి వీళ్ళ మనల్ని అందరినీ కూడా క్రైస్తవులుగా మారుస్తారు అని చెప్పి హిందూ ముస్లింలు ఇద్దరు కూడా ఏకమై ఆ తిరుగుబాటును లేవదీయడం జరిగింది. సో ఇక్కడ మత విశ్వాసాలలో మనం జోక్యం చేసుకోకూడదు అని కూడా హామీ ఇచ్చారు. సో ఇట్లా ఈ విధంగా కొన్ని దిద్దుబాటు చర్యలు తీసుకొని మళ్ళీ ఆంగ్లేయులు తమ అధికారాన్ని కాపాడుకోవడం జరిగింది. ఇంకా హైదరాబాద్ స్టేటు బ్రిటిష్ వాళ్ళు ఆధీనంలోనే ఉండేది. కానీ నిజాము తన స్వతంత్రంగా పరిపాలిస్తూ ఉన్నా కూడా బ్రిటిష్ వారి యొక్క అధికారాన్ని గుర్తించేవాడు. నిజాం రాజు తన ప్రధానమంత్రిని అంటే దివానును నియమించడానికి బ్రిటిష్ వాళ్ళు నియమించిన రెసిడెంట్ అనే అధికారి యొక్క పర్మిషను, అలాగే గవర్నర్ జనరల్ అనుమతి కూడా పొందాల్సి ఉండేది. ఇక మంచి మంచి పదవులలో నియమించేటప్పుడు భారత సివిల్ సర్వీస్ అధికారులు అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న ఇండియా భాగం ఏదైతే ఉన్నదో దాంట్లో మొత్తంలో కూడా బ్రిటిషు వాళ్ళు బ్రిటిష్ ఇండియా మొత్తం మీద ఐసిఎస్ వాళ్ళని నియమించేవాళ్ళు. సో ఇండియన్ సివిల్ సర్వీస్ వాళ్ళను నియమించేవాళ్ళు. వీళ్ళు బ్రిటిష్ గవర్నమెంట్ నియమించిన వాళ్ళే కాబట్టి ఇక్కడ నిజాం ప్రాంతంలో కూడా వాళ్ళని నియమించలు. మెయిన్గా ఉండే శాఖలన్నింటినీ వాళ్ళే చూసుకునేవాళ్ళు. కాబట్టి ఆటోమేటిక్గా ఇండైరెక్ట్గా బ్రిటిష్ వాళ్ళ చేతుల్నే ముఖ్యమైన శాఖలన్నీ ఉన్నట్టు. సో ఆ విధంగా నియంత్రణలోకి తెచ్చుకున్నారు. ఇక హైదరాబాదు అభివృద్ధికి బాగా దోహదం చేసిన వాడు సాలార్ జంగ్. మనందరికీ తెలుసు సాలార్ జంగ్ చాలా విషయాలను సంస్కరణ చేసిండు. సో ఇక్కడ ఒక ఫోటో ఇవ్వడం జరిగింది. బహదూర్ షా జాఫర్ అతని కుమారులను అరెస్ట్ చేస్తున్న captain Hudson. So captain Hudson అనే అతను ఇక్కడ తిరుగుబాటును అణచివేసిండు. బహదూర్ షా జాఫర్ అతని కుమారులను అరెస్ట్ చేసిండు. మొఘల్ వంశంలో ఔరంగజేబు తర్వాత పాలించిన వాళ్ళందరూ పేరుకే పాలకులు అంతే. వాళ్ళు ఎటువంటి వాళ్ళకు రాజు అనే ఒక పేరు తప్ప వాళ్ళకు ఎటువంటి పరిపాలన అధికారాలు అనేటివి లేవు. 1857 తిరుగుబాటు సమయంలో బహదూర్ షా జాఫరే పాలకుడిగా ఉన్నాడు. అంటే మొఘల్ సామ్రాజ్యం అనేది ఉన్నట్టే కానీ పేరుకు మాత్రమే ఉంటుంది అంతే. ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ తిరుగుబాటును అణచివేసి బహదూర్ షా జాఫర్ను బలవంతంగా పదవీచ్యుతిని చేసి అతని కుమారులందరినీ కూడా చంపేయడం జరిగింది. అతని వారసులు లేకుండా చేశారు. సో ఇక్కడ హైదరాబాద్లో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడినవాడు సాలార్ జంగ్. సో సాలార్ జంగ్ రాజ్యాన్ని సుబాలుగా అలాగే జిల్లాలుగా విభజించిండు. పాత దేశముఖులందరినీ కూడా తొలగించాడు. రెవెన్యూ సాగు విధానాన్ని రద్దు చేసిండు. సో ఆ విధానాన్ని రద్దు చేసి జిల్లా అధికారుల చేత అలాగే రైతుల నుండి ప్రత్యక్షంగా పన్నులు వసూలు చేయడం చేసిండు. సో దీనివల్ల కొంతవరకు రైతులకు మేలు జరిగింది. న్యాయ సంస్కరణలో భాగంగా సుప్రీంకోర్టును ఏర్పాటు చేసిండు, హైకోర్టులను ఏర్పాటు చేసిండు, జిల్లా కోర్టులను ఏర్పాటు చేసిండు, సివిల్ కోర్టులు, క్రిమినల్ కోర్టులను వేరువేరుగా ఏర్పాటు చేసిండు. రవాణా సౌకర్యాలు మెరుగుపరచడానికి రైలు మార్గాలు, రోడ్డు మార్గాలను అభివృద్ధి చేసిండు. హైదరాబాద్ నుంచి వాడి వరకు, మద్రాస్ టు షోలాపూర్, మద్రాస్ టు బొంబాయి వరకు రైలు మార్గాలను ఏర్పాటు చేసిండు. ఇక 1855లో చాదర్ ఘాట్లో, 1855లో చాదర్ ఘాట్లో అంటే ఇది హైదరాబాద్లో, ఓకేనా. చాదర్ ఘాట్ అనేది ఒక ప్లేస్. దార్ ఉల్ ఉలూమ్ వంటి ఆంగ్ల మాధ్యమ పాఠశాలను కూడా ఏర్పాటు చేసిండు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్, ఓకేనా. దార్ ఉల్ ఉలూమ్ అనేది ఒక ఇంగ్లీష్ మీడియం స్కూలు 1855లో ఏర్పాటు చేసిండు. అలాగే 1870లో సిటీ కాలేజీని, అలాగే దక్కన్ ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే మదర్సా ఈ ఆలియాని, మదర్సా ఈ సాలార్ జంగ్ వల్ల హైదరాబాద్ అనేది చాలా అభివృద్ధి చెందింది. సో ఇదే మనకు బ్రిటిషు వాళ్ళు ఏ విధంగా అధికారాన్ని చేజిక్కించుకున్నారు అనేది. సో నెక్స్ట్ లెసన్ పాలిటిక్స్ సంబంధించింది. సో నెక్స్ట్ పార్ట్లో చెప్పుకుందాం. మీకు కనుక మన క్లాస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఒక్క సెకండ్ మా కోసం కేటాయించి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ ఆల్ the best. జై హింద్.